హలో అన్న, నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్ లోన్ యాప్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళని, సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళని ఏ విధంగా కాపాడాలి, ఏ విధమైన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ డేటాని ఏ విధంగా వాళ్ళు సేఫ్గా ఉంచుకోవాలి, వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళకి కాల్స్ వెళ్లకుండా ఎట్లా చేసుకోవాలి అనే విషయాల గురించి మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాము. మన ద్వారా బయటపడ్డ సబ్స్క్రైబరు ఆయన వాయిస్ని కూడా మన ఛానల్లో ఇస్తా అన్నారు. ఈ లోన్ యాప్స్తో ఆయన పడ్డ ఇబ్బంది, మనకి కాల్ చేసి మనం చెప్పిన ప్రాసెస్లో వెళ్ళిన తర్వాత ఆయన పడిన సంతోషం, ఈ మధ్యలో జరిగిన యుద్ధం ఎట్లా ఆయన ఎదుర్కొన్నారు అనేది ఆయన సొంత మాటల్లో ఆయన చెప్తా అన్నారు. ఆయన ఆ బ్రదర్ ఆయనంతటా ఆయన కాల్ చేసి నా వాయిస్ కూడా మీ ఛానల్లో ఇవ్వండి బ్రదర్, చాలామందికి అది ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పడం వల్ల ఈ కాల్ మీకు రికార్డ్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు సెవెన్ డేస్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఉంటే ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు, చాలా సింపుల్గా మనం బయటపడవచ్చు అని గుర్తుంచుకోండి. మనకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, ధైర్యంగా ఉంటే మన వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవటం ఉంది, లేకపోతే ప్రైవేట్ ప్రాసెస్లు ఉంటాయి, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు.
హలో అన్నా చెప్పండి.
అన్న. అదే నిన్న బయట ఉన్నాను చేస్తే కుదరలేదు. అది ఏంటి సిమ్ము వాడుకోవచ్చా అన్న ఇప్పుడు?
ఆ, నిమిషం అన్నా. నేను నిన్న కొంచెం హాస్పిటల్లో ఉన్నాను, అందుకని సరిగ్గా మీతో మాట్లాడలేదు.
అదే అదే అన్నారు కదా, అందుకనే ఇంక ఇవాళ కాల్ చేశాను.
ఆ, అన్న చెప్పండి, సిమ్ వాడుకోవచ్చా లేదా అని చేశారా?
అది నాది ప్రైవేట్కి వెళ్ళానన్న. డ్యూ డేట్ వచ్చి ఫస్ట్ తారీఖుని,
ఆ, ఓకే అన్న.
మీ ట్వంటీ నైన్ని ప్రాసెస్కి వెళ్ళాము.
ఒకసారి మీరు నాకు వాట్సాప్లో డీటెయిల్స్ పంపిన నెంబర్ చెప్పండి అన్న.
ఏమేమి పెట్టమంటారన్న?
ఆ, పెట్టడం కాదన్న, మనం ప్రైవేట్గా వెళ్ళినప్పుడు నాకు ఒక నెంబర్తో మీరు డీటెయిల్స్ పంపించుంటారు కదా వాట్సాప్, మీ నెంబర్ అది లాస్ట్ లాస్ట్ ఒక ఐదు నెంబర్లు చెప్పండి అన్న ఇప్పుడు.
ఆ నెంబర్ పెట్టమంటారా? One eight two six seven.
One eight two six five. అన్నా రత్నసాయి గారు మీరే కదా?
అవునన్న.
Twenty ninth June twenty twenty five రోజు మీరు మా ద్వారా ప్రైవేట్ ప్రాసెస్కి వెళ్ళారు.
అవును అవునన్న.
క్యాష్ స్టోర్లో లోన్ తీసుకున్నారు, ముప్పై వేల తొమ్మిది వందలు లోన్ ఉంది.
అవునన్న.
నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఫోర్ ఉన్నాయి.
అవునవును.
డ్యూ డేట్స్ ఎప్పుడు ఉండేవన్నా?
డ్యూ డేట్స్ ఫస్ట్ తారీఖు అన్న, థర్టీ ఒకటి ఫస్ట్ ఒకటి.
ఓకే అన్న. ఏమైందన్నా ఇప్పుడు ఇరవై రోజులు దాటిపోయిందా? ద- లేదు లేదు,
టెన్ డేస్ ఫిఫ్టీ ఇవాళ ఫిఫ్టీన్ అయిందన్న.
పదహారు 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 రోజులు అయిందన్న మీరు మన ద్వారా ప్రాసెస్కి వెళ్ళి. ఏమైనా కాల్స్ వచ్చాయన్నా? కాల్స్ కానీ ఫోటో మార్పింగ్ కానీ ప్రైవేట్ ప్రాసెస్ తర్వాత మీ వాళ్ళకి ఏదైనా వెళ్ళడం జరిగిందా?
ఏ ఎవరికి ఏమి వెళ్ళలేదన్న, ఎవరు కూడా నాకు కాల్ చేయలేదు,
ఎవరికి వెళ్ళలేదు. మీ ఫొటోస్ వెళ్ళలేదు, మీ వాళ్ళ కాల్స్ కూడా వెళ్ళలేదు.
వెళ్ళలేదన్న.
ప్రాసెస్కి వెళ్ళి పదహారు రోజులు అవుతుంది. డ్యూ డేట్స్ అయిపోయి ఎన్ని రోజులు అవుతుందన్న?
డ్యూ డేట్స్ అయ్యి ఇప్పటికి వాళ్ళకి ఫిఫ్టీన్ రోజు ఫోర్టీన్ డేస్ అయిందన్న.
ఫోర్టీన్ డేస్ అయింది డ్యూ డేట్ అయిపోయి.
ఓకే, ఇవాళకి ఫోర్టీన్ డేస్ అన్న?
అవునా, ఇవాళకి ఇవాళకి ఫిఫ్టీన్ డేస్.
ఇవాళకి ఫిఫ్టీన్ డేస్ అయింది. మనం మళ్ళీ ప్రాసెస్ తర్వాత మీరు ఏమన్నా లోన్ కట్టారా?
ఇంకేం కట్టలేదన్న.
లోన్ కట్టలేదు, మన వాళ్ళ ఎవరికి తప్పుగా కాల్స్ వెళ్ళలేదు, మెసేజెస్ వెళ్ళలేదు, ఇబ్బంది ఏమీ లేదు కదన్న ప్రస్తుతానికి అయితే మీకు?
ఏం లేదన్న. అంటే మీరు ఫైవ్ మెంబర్స్కి వెళ్ళొచ్చు, ఒకవేళ వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు అన్నారు. ఒకవేళ వెళ్ళినా కానీ నాకైతే ఎవరు కూడా ఎవరి ద్వారా కూడా కాంటాక్ట్ కానీ ఏమీ రాలేదు, కాల్ కూడా రాలేదు, ఎవరు రిఫరెన్స్ నెంబర్లు కూడా ఏమీ వెళ్ళలేదన్న.
ఓకే ఓకే అన్న, అది వెళ్తుందన్న గ్యారంటీ లేదన్న, కాకపోతే మీరు సిద్ధంగా ఉండాలి, అందుకోసమని నేను చెప్తాను అన్నమాట.
అంతే. ఓకే.
ఓకేనా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్తుంటాను కదా మీకు.
అవును,
ఇప్పుడైతే ఇబ్బంది ఏం లేదు, ఇప్పటికి పదహారు రోజులు అయింది లోన్ తీసుకొని సేఫ్గా ఉన్నారు. ఈ ప్రైవేట్ ప్రాసెస్ మంచిదేనా అన్న?
మంచిదే అన్న. చాలా thanks, చాలా హెల్ప్ఫుల్గా నిజంగా చాలా హెల్ప్ చేశారు నాకు ఆ టైంని.
అసలు ఎట్లా ఇరుక్కున్నారన్న మీరు యాప్లో?
నేను సేవ్ స్కోర్ అనేది ప్లే స్టోర్లో చూశానన్న. అంటే నేను మనీ వ్యూ క్రెడిట్ బీలో తీసుకుంటా ఎప్పుడు, కొద్దిగా మనీ అర్జెంట్ ఉంది, అది నేను మంత్లీ మంత్లీ పే చేసుకుంటా, అంటే ప్రాబ్లం ఉండదు అది. అవి సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ అన్నట్టు. ఇది సేవ్ స్కోర్ అనేది రేటింగు ఫేక్ రేటింగ్ ఇచ్చారన్న కింద. ఫేక్ రేటింగ్ చూసి మంచిదే అని చెప్పి డౌన్లోడ్ చేస్తే అప్లై చేసిన వెంటనే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో సిక్స్ థౌజండ్ పడ్డదన్న ఫస్ట్.
ఓకే అన్న.
అది పేయబుల్ ఏమో టెన్ థౌజండ్ కట్టమని ఉంది నాకు. అప్పటికి మీది ఇంకా నేను సరిగ్గా మీకు కాంటాక్ట్ అవ్వలేదు.
ఓకే,
తర్వాత అది వాళ్ళు ఫస్ట్ రోజు నుంచే హెరాస్మెంట్ చేస్తుంటే ఆ మనీ పే చేసి మళ్ళీ లోన్ తీసుకున్నాను అన్న.
పే చేసి మళ్ళీ తీసుకున్నారు.
తీసుకున్నాను తీసుకుంటే మీకు కాల్ చేశాను. అయితే ఒక రోజు ముందు కాల్ చేశాను మీకు, అంటే వాళ్ళు కాల్ చేస్తున్న రోజు మీకు కాల్ చేశాను. మీరు అన్నారు కదా ఫైవ్ డే ఒక ఇప్పుడు ఇప్పుడు అంటే ఎలాగో వన్ డే ముందు మీరు చేయాల్సిందేనంటే నేను అది కూడా పే చేసి మళ్ళీ నేను ఎంత పే చేసానో అంతే అమౌంట్ వచ్చిందన్న నాకు.
ఓకే
కాకపోతే కట్ కట్టుబడి కట్టాల్సింది మట్టుకి థర్టీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందన్న అమౌంట్ కట్టాల్సింది.
ఓకే
ఇంకా మీకు అందుకనే ఒక త్రీ డేస్ ముందే మీతోటి మాట్లాడాను.
ఓకే, మన ద్వారా ప్రాసెస్ వెళ్ళారు, మీరు లోన్ కట్టారు, తీసుకున్నారు, ఓవర్ డ్యూ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు కాల్ చేశారు. ఓవర్ డ్యూ అయిపోతే ఇబ్బంది అవుతుందన్న అంటే మీరు మళ్ళీ లోన్ కట్టి మన ద్వారా ప్రైవేట్ ప్రాసెస్కి వెళ్ళారు.
అవును అవునన్న,
ఆ ఓవర్ డ్యూ అయిన తర్వాత కట్టిన లోన్ అమౌంట్ కూడా మళ్ళీ మీకు వచ్చేసింది
కట్టిన అమౌంటే వచ్చిందన్న నాకు మళ్ళీ.
వచ్చింది. ఇప్పుడైతే ఇబ్బంది ఏమీ లేదు కదన్నా.
లేదన్న,
మీరు ఇక ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోండి అన్న, మీకు ఏ ప్రాబ్లం కూడా లేదు, మీరు సిమ్ని వాడుకోవచ్చు. ఓకే, కాకపోతే ఏంటంటే ఫస్ట్ సిమ్ వాడుకోండి ఒక వారం రోజులు, వారం రోజుల తర్వాత వాట్సాప్ వాడుకోండి.
వాడుకోవచ్చన్న. ఓకే ఓకే అన్న.
ఓకేనన్నా?
ఓకే అన్న.
వారం రోజుల తర్వాత వాట్సాప్ వాడుకోండి, తర్వాత మీరు క్యాజువల్గా వాడుకోవచ్చు. ఎందుకు సిమ్ వాడుకోండి ఫస్ట్ అని చెప్తున్నానంటే అన్న, మధ్యలో ఉండే ఏజెంట్స్ ఉంటారు కదా, ఎప్పుడైతే మనం సిమ్ వేస్తామో వాడికి ఒక మెసేజ్ వెళ్తుంది, now available to take calls right now అని.
అవును
అట్లాంటి మెసేజ్ వచ్చినప్పుడు వాడు ట్రై చేసే ఛాన్స్ ఉంది కదా, వాడికి ఎందుకు అవకాశం ఇవ్వాలి మనం? వాట్సాప్ తీసేస్తే వాడు మనల్ని వదిలేసి ఇంకో కస్టమర్ని చూసుకుంటాడు, టైం వేస్ట్ చేయొద్దు ఇతని దగ్గర అని వన్ వీక్ తర్వాత వాట్సాప్ వాడుకుంటే ఇంకా మనం సేఫ్గా ఉండొచ్చు.
ఓకే, నార్మల్ కాల్స్ చేయరన్న వాళ్ళు?
నార్మల్ కాల్స్ మహా అయితే ఒకటే రెండో చేస్తారన్న, అంటే మనం చేస్తారన్న గ్యారంటీ లేదు. ఇప్పుడు మనం యాప్లో క్లియర్ చేసుకున్నాం కదా, ఇది ఏజెంట్ కదా, అంత రిస్క్ తీసుకోడు.
అవును. అవును
వాడేంటంటే వెయ్యి రెండు వేలు వస్తాయేమో బ్లాక్మెయిల్ చేద్దాం, నా సొంతంగా వస్తాయేమో అని అనుకునే ఛాన్స్ ఉంది కదా.
అవును.
అవన్నీ చే జరగకుండా ఉండడం కోసం మనం ఇవి తీసుకునే జాగ్రత్తలు అంతే అన్న.
ఓకే అన్న.
ఓకేనా? మర్చిపోండి ఆ విషయం, పూర్తిగా మర్చిపోండి.
ఓకే
మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు వెంటనే కాల్ చేయండి అన్న.
ఓకే, thank you అన్న. Thank you అన్న, thank you
Thank you so much అన్న. Thank you.
thank you. Okay అన్న, బాయ్.
Right అన్న.
విన్నారు కదా బ్రదర్, మన సబ్స్క్రైబర్ మన ద్వారా ఈ సెవెన్ డేస్ లోన్ యాప్ నుంచి బయటపడ్డ మన సబ్స్క్రైబర్ కాల్ చేసి ఆయన వాయిస్ని మనకి ఇచ్చారు. మనం చెప్పిన ప్రాసెస్లలో మనం ఇచ్చే మూడు ఆప్షన్స్లలో అవి ఆయన థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే నేను ప్రైవేట్గా చేస్తాను ఏది చేసినా సరే అన్ని థర్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ట్వంటీ డేస్కి కాల్ చేశారు ఆయన వాయిస్ ఇవ్వడానికి. ఆయన మన ప్రాసెస్ ద్వారా వెళ్ళి సేఫ్గా ఉండి ఆయన సంతోషాన్ని మనతో వ్యక్తపరుచుకున్నారు. మీలో కూడా ఎవరైనా సెవెన్ డేస్ లోన్ యాప్లో ఇరుక్కొని ఉంటే దయచేసి లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. ఆయన చెప్పారు, విన్నారో లేదో మీరు, నేను లోన్ కట్టానన్నా అయినా సరే మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేశారు అని చెప్పారు. మీరు మన ఛానల్లో ప్రీవియస్ కాల్స్ విన్నా సరే ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం అదే చెప్తారు. ఎందుకంటే లోన్ కట్టడం వల్ల ఉపయోగం లేదు, లోన్ కడదాము అన్న ఆలోచన పూర్తిగా మానేయండి. లోన్ కట్టకుండా మనం చెప్పే ప్రాసెస్ల ద్వారా కానీ సైబర్ క్రైమ్కి కానీ కాల్ చేసి ప్రశాంతంగా ఉండండి. మన వాళ్ళందరికీ కాల్స్ వెళ్లకుండా కాపాడుకోండి. లేదా మన వాళ్ళు ఎవరికైనా వెళ్తే ధైర్యంగా నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఫోటో మార్క్ చేసి దయచేసి పట్టించుకోకండి అని చెప్పుకోగలగండి. అంతే తప్ప పెద్ద పెద్ద నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మనకి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, కొన్ని కొన్ని ప్రైవేట్ ప్రాసెస్లు కూడా ఉన్నాయి. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఈ వీడియో నేను ఇప్పుడు చెప్పే మాట వరకు మీరు విన్నారు అంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం లోన్ తీసుకోవడం అయితే కాదు అనేది కూడా గుర్తుంచుకోండి. Thank you అన్న. Thank you for watching this video. Have a great day. Thank you so much.